శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri foundation YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం జీవించినప్పటి నుంచి మన జీవితం చాలించేంత వరకు కూడా మన మీద ఉండేటటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రభావం నవగ్రహ ప్రభావం. ఈ యొక్క నవగ్రహాల యొక్క ప్రభావం వల్లనే మంచి జరిగినా, చెడు జరిగినా, కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సుఖం వచ్చినా కూడా మన యొక్క జీవితం అనేటటువంటిది కొనసాగుతూ ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా నవగ్రహాల్లో ఉన్నటువంటి 9 గ్రహాల్లోనూ మొట్టమొదటి గ్రహమైనటువంటి సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం మనకు చాలా అవసరమైనటువంటిది. ఎందుకంటే సూర్యుడు ఆరోగ్యానికి అధిపతి, మన గుండెకి అధిపతి, నేత్రవ్యాధులకి అధిపతి, తండ్రి కొడుకుల యొక్క సంబంధానికి అధిపతి, తండ్రి యొక్క ఆరోగ్యానికి అధిపతి. కాబట్టి సూర్యుడి యొక్క అనుగ్రహం లేకుండా మనం ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో అభ్యున్నతి పొందలేం. అదేవిధంగా మన యొక్క ఉద్యోగంలో అభివృద్ధికి, ప్రమోషన్లకి, అధికారానికి అన్నిటికీ కూడా సూర్యుడే అధిపతి. కాబట్టి సూర్యుడి యొక్క అనుగ్రహం కనుక మన జాతకరీత్యా తక్కువగా ఉంటే కనుక మనం నవగ్రహాల క్షేత్రాలలో సూర్యగ్రహ క్షేత్రాన్ని కనుక సందర్శిస్తే ఆ నవగ్రహాలలో సూర్యుడి యొక్క అనుగ్రహం అనేటటువంటిది మనకు లభిస్తుంది. అటువంటి విశేషమైనటువంటి నవగ్రహ క్షేత్రాలు తమిళనాడులో కుంభకోణానికి చుట్టుపక్కల 9 గ్రామాల్లో ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైనటువంటిది కుంభకోణానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుమంగళక్కుడి అనేటటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సూర్యనార్ కోయిల్, అంటే సూర్య భగవానుడి యొక్క దేవాలయము అని అర్థం అన్నమాట. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క ఆలయాన్ని కనుక సందర్శించి తామర పువ్వులతో కనుక సూర్య భగవానుణ్ణి అర్చిస్తే నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, హృద్రోగానికి సంబంధించినటువంటి వ్యాధులు కానీ, అనేకమైనటువంటి వ్యాధులన్నీ కూడా తగ్గుముఖం పట్టడంతో పాటుగా తండ్రి కొడుకుల మధ్యలో సంబంధం పెరగడం, అనుబంధం పెరగడం, తండ్రి యొక్క ఆరోగ్యం బాగవడం, మన యొక్క వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి, ప్రమోషన్లో మొదలైనటువంటివన్నీ కూడా లభిస్తాయని చెప్పి ఆర్యోక్తి. అందువల్ల ఇక్కడ కుంభకోణానికి దగ్గరలో ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క ఆలయాన్ని సందర్శించడానికి ప్రయత్నం చేయండి. పూర్వకాలంలో ఇక్కడ కళవుడు అనేటటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆయన భవిష్యత్తును తెలుసుకోగలిగేటటువంటి విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉండేవాడు. ఆయన యొక్క దివ్య దృష్టి ద్వారా భవిష్యత్తులో తనకు కుష్టు వ్యాధి రాబోతోంది అని తెలుసుకున్నటువంటి ఆ కళవుడు అనేటటువంటి ఆ మహర్షి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము చేత ఆయన్ని పూజించి తన యొక్క కుష్టు వ్యాధిని తొలగించుకున్నాడు. కాబట్టి ఎటువంటి అనారోగ్యమైనా సరే తగ్గుముఖం పట్టాలంటే మనము సందర్శించాల్సినటువంటి క్షేత్రము తమిళనాడులో ఉన్నటువంటి సూర్యనార్ కోయిల్. వీలైతే కనుక చక్కగా ఇక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి దేవాలయమే మన తెలుగునాట కూడా ఉంది. దాని గురించి కూడా నేను రాబోయేటటువంటి వీడియోల్లో వివరిస్తాను. jayam.